హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఈ పచ్చడి పక్క కొలతలతో మీకు నేను చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించినట్లుగా చేసుకుంటే పచ్చడి పెట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేయచ్చు. ఇక మనం ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడికి ఇక్కడ నేను 1 కేజీ నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఒక అరగంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఉసిరికాయలకి అసలు ఏమాత్రం కూడా తడి లేకుండా పెట్టుకోండి. ఈ ఉసిరికాయలకి ఇక్కడ చూపించినట్లుగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం బాగా పట్టి ఉసిరికాయలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇలానే అన్ని ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా వేయించుకోండి. మెంతుల్ని బాగా వేగనివ్వండి, లేకపోతే పచ్చడి చేదొస్తుంది. మెంతులు ఇలా ఎర్రగా వేగగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇవి ఇలా వేగగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోండి. తరువాత అదే కళాయిలో అర కేజీ పల్లీ నూనెను తీసుకోండి. పచ్చడికి పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితేనే రుచి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లీ నూనె తీసుకుంటున్నాను. ఇప్పుడు నూనెని కొంచెం కాగనివ్వండి. ఆయిల్ ఇలా కాగగానే ఇందులో మనం ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయల్ని వేసుకోండి. ఉసిరికాయల్ని ఒకటేసారి అయినా వేసుకోవచ్చు, లేకపోతే 2-3 పార్ట్లుగా చేసుకొనైనా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఒకటేసారి వేసుకొని వేయించుకుంటున్నాను. ఉసిరికాయలు మరీ మెత్తగా వేగవలసిన అవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఉసిరికాయలు వేగేలోపు ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఉసిరికాయలు మరీ మెత్తగా ఎందుకు వేయించుకోవద్దు అంటున్నానంటే చాలామందికి డౌట్ వస్తుంది, ఉసిరికాయలు వేయించుకుంటే అందులో ఉన్న సి విటమిన్ పోతుంది అని. కానీ ఇక్కడ నేను చెప్పినట్లుగా వేయించుకుంటే అందులో ఉన్న విటమిన్స్ పోకుండా ఉంటాయి, ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది. ఉసిరికాయని కత్తితో కానీ అట్ల కాడతో కానీ గుచ్చి చూడండి. గుచ్చగానే కాయ ఇలా అయితే ఉసిరికాయ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇంకా ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఉసిరికాయలు వేయించుకున్న నూనెలోనే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న 20 వెల్లుల్లి రెబ్బలు, 3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. మనం వేసుకున్న కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పావు స్పూన్ ఇంగువ, 1 స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని ఈ తాలింపుని బాగా ఆరనివ్వండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్, పొట్టు తీసి పెట్టుకున్న 20 వెల్లుల్లి రెబ్బలు, 1 గ్లాస్ కారం, మనం ఏ గ్లాసులో అయితే కారం తీసుకున్నామో అదే గ్లాసులో సగానికి తక్కువగానే ఉప్పును తీసుకోండి. తరువాత పచ్చడి మొత్తం ప్రిపేర్ అయ్యాక ఉప్పు సరిపోకపోతే అప్పుడు కలుపుకోండి. ఉప్పు తగ్గినా పర్వాలేదు, కానీ ఉప్పు ఎక్కువైతే మాత్రం అది తీసేయలేం కదా, అందుకనే ముందుగానే ఉప్పు తగ్గించే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఉసిరికాయలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు వీటిని ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, అందులో ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా వేసుకొని ఉసిరికాయలకి నూనె మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోండి. ఉసిరికాయలు ఎప్పుడైనా పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే కలుపుకోండి. పోపు చల్లారకుండా కలుపుకుంటే పచ్చడి ఎక్కువ కాలం నిలువ ఉండదు. తరువాత పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో నిమ్మరసాన్ని వేసుకోండి. నేను ఇక్కడ కేజీ కాయలు తీసుకున్నాను కాబట్టి 4 నిమ్మకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీరు అర కేజీ కాయలే తీసుకుంటే 2 కాయలు సరిపోతాయి. మీరు కావాలి అంటే ఈ నిమ్మరసం ప్లేస్లో 100 గ్రాముల చింతపండు గుజ్జుని బాగా ఉడికించైనా ఇందులో వేసుకొని కలుపుకోవచ్చు. కానీ నిమ్మరసం వేసుకుంటే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నిమ్మరసం కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోండి. ఇలా కలిపేటప్పుడు ఆయిల్ కూడా పెద్దగా ఉన్నట్లు కనిపించదు. ఎలా అయితే పచ్చడి ఊరుతుందో అలా ఆయిల్ అనేది పచ్చడి నుండి సపరేట్ అవుతూ పైకి తేలుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకొని 3 రోజులు పక్కన పెట్టుకోండి. అప్పుడే పచ్చడి బాగా ఊరుతుంది. కానీ ప్రతిరోజు గరిటెతో ఒకసారి కలుపుతూ ఉండండి. మూడో రోజు మనం పచ్చడిని యూజ్ చేసుకోవచ్చు. మూడవ రోజు పచ్చడి చూడండి ఎంత బాగా ఊరిపోయిందో. ఇప్పుడు పచ్చడి తినడానికి కూడా రెడీ అయిపోయింది. ఈ పచ్చడి పెడుతున్నప్పుడు మూడో రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఆహా, దీని ముందు ఏ కర్రీ కూడా సాటి రాదు కదా. నేనైతే తినడానికి రెడీ అయిపోయాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఉసిరికాయ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఇస్తూ ఉండండి. Thank you for watching my video.